మనకు సైట్ వచ్చేసి ఎకరం పొలం అండి. మనకు జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి పదిహేను పదహారు కిలోమీటర్లు వస్తుంది. డబుల్ రోడ్కి వచ్చేసి మాత్రం జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ మాత్రమే వస్తుంది. ఎకరం పొలము, విలేజ్ టు విలేజ్ వెళ్ళే సింగిల్ బీట్ రోడ్ ఇది. ఈ బీట్ రోడ్ కానుకొని ఎకరం site, red soil, clear title property. ఇక్కడ నుండి స్ట్రైట్గా ఈ దీని ఈ పొలానికి వచ్చేసి మాత్రం టూ సైడ్ రోడ్ ఉంటుంది. కొంచెం చెట్లు అటు ఉన్నాయి కదా, అది నక్ష రోడ్డు. ఇది వచ్చేసి బీటీ రోడ్డు. మనకు అక్కడ ఒక మిల్లు కనిపిస్తుంది కదా, అక్కడ ఒక హౌస్ కనిపిస్తుంది కదా, అక్కడ వైట్ కడీలు, అక్కడ double road, mandal to mandal వెళ్ళే డబుల్ రోడ్డు. ఆ మండల్ టు మండల్ వెళ్ళే డబుల్ రోడ్ నుంచి వెళ్ళి hundred meter hundred meters village to village single B T road. ఆ రోడ్డుకు వచ్చేసి వన్ ఎకర్ సైటు పొలము, క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. జనగామ జిల్లా నుండి మాత్రం పదిహేను పదహారు కిలోమీటర్లు వస్తుంది. విలేజ్కి దగ్గరలో ఉంటుంది. ఇప్పుడు అటు వచ్చేసి ఆ హద్దు కనిపిస్తుంది కదా, హద్దు నుంచి వెళ్ళి మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి దగ్గర దగ్గర ఒక రెండు వందల ఫీట్ల వరకు వస్తుంది. రెండు వందల నుండి రెండు వందల యాభై ఫీట్ల వరకు వస్తుంది. మనకు వాటర్ వాటర్ మాత్రం ఫుల్, గ్రౌండ్ వాటర్ మాత్రం ఫుల్ వాటర్ అండి. ఇందులో బోర్ కానీ బావి కానీ లేదు. రైతుకి ఇంకా ఇక్కడ ల్యాండ్ ఉంటుంది, అందులో బోర్ ఉంటుంది, వాళ్ళు వాడుకుంటారు. పక్కనే రిజర్వాయర్ ఉంటుంది, బోర్ వేసుకున్న ఫుల్ వాటర్ వస్తుంది. జనగామ నుండి పదిహేను వస్తుంది, హైదరాబాద్ నుండి తొంభై ఐదు వంద కిలోమీటర్లు వస్తుంది.